మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయంలో పట్టణ సమితి ఆధ్వర్యంలో పట్టణ కార్యదర్శి ఆడెపు రాజమౌళి 79వ స్వాతంత్ర దినోత్సవం వేడుకలని ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
79వ స్వాతంత్ర సందర్భంలో పట భారత కమ్యూనిస్ట్ పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో పట్టణ కార్యంలో పట ఈరోజు జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ 79వ స్వాతంత్ర ఈ కాలంలో అనేక కమ్యూనిస్టు పార్టీ స్వాతంత్రం రాకముందు ఈ స్వతంత్ర సిద్ధించడానికి అనేక పోరాటాలు చేసి ఈ స్వతంత్రానికి వచ్చడానికి కమ్యూనిస్టు పార్టీ తన అపూర్వమైన అంటే మహోన్నతమైన బాధ్యత వహించి ఈ దేశ స్వాతంత్రంలో పూట కమ్యూనిస్టు పార్టీ ఒక మహత్తరమైన చరిత్ర కలిగి ఉన్నది. ఈ 79 సంవత్సరాల కాలం లోపల ఇంకా పేద ప్రజల జీవన విధానం లోపల ఇంకా ఎటువంటి మార్పులు అనేటివి జరగలేదు. ఏదైతే భిన్నత్వంలో ఏకత్వం అనుకునే ఈ భారతదేశం లోపల ఈరోజు పరిపాలిస్తున్న మోడీ ప్రభుత్వము మతతత్వ శక్తులతోటి కుమ్ముక్కై, అంటే ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు అయితే దేశ స్వతంత్ర పోరాటం లోపల ఈ ఆర్ఎస్ఎస్ కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ బీజేపీలది కానీ ఎటువంటి పాత్ర లేదు. అందులో ఎవరిది ఏమీ లేదు. అందులో ఆ స్వతంత్ర సంగ్రామం లోపల కమ్యూనిస్టులే చనిపోయినరు. ఆ త్యాగఫలం కమ్యూనిస్టులే ఉంటుంది. కానీ కమ్యూనిస్టులు ఏదైతే ఈ స్వతంత్ర సిద్ధించినప్పుడు ఈ స్వతంత్ర కమ్యూనిస్టుల అంటే ఈ దేశ పరిపాలన కమ్యూనిస్టుల చేతికి రాలేదు. అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నా కానీ నిరంతరం ప్రజల సమక్షంలో పట్టినే కమ్యూనిస్టు పార్టీ పనిచేసుకుంటా పనిచేస్తున్నది. కాబట్టి ప్రజలు ఇలా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే భారతదేశ స్వతంత్ర సంగ్రామం లోపల ఏ పాత్ర లేనటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఇచ్చిన ప్రభుత్వం ఈరోజు దేశం లోపల ప్రభుత్వాన్ని చేసి ప్రజల మీద దమనకాండ కొనసాగిస్తున్నది. ఏదైతే గిరిజనులకు అంటే మనిషికి జీవించే హక్కు లేకుండా అయితే గిరిజన ప్రాంతాలల్లో ఏదైతే గిరిజనులకు వాళ్ళకున్న అటవీ సంపదను చేసుకోకుండా గిరిజనులను కూడా వెళ్ళగొట్టడానికి ఆపరేషన్ కగార్ అనేది స్టార్ట్ చేసి ఆ గిరిజనులను నక్సలైట్లను అంతు పెడతామని ఏదైతే నక్సలైట్లు వాళ్ళు ఏదైతే హక్కుల గురించి అయితే ఉద్యమాన్ని లేవదీసిండ్రో ఆ హక్కులను వాళ్ళ హక్కులను నెరవేరు.